ఉపేక్షా నో చేత్కిం న హరసి భవద్ధ్యాన-విముఖాం దురాశా-భూయిష్ఠాం విధిలిపి-మశక్తో యది భవాన్ శిరస్తద్వైధాత్రం ననఖలు సువృత్తం పశుపతే కథం వా నిర్యత్నం కరనఖ-ముఖేనైవ లులితమ్ ॥ పరమేశ్వర, నీకు నాయందు ఉపేక్షాభావము లేనట్టయితే నీ ధ్యానమునందు వైముఖ్యం కలిగి ఉండేటట్లు, దురాశతో కూడి ఉండేటట్లు బ్రహ్మ నా నుసటిపై వ్రాసిన వ్రాతను ఎందుకు నీవు తుడిచివేయడం లేదు? అలా తుడిచివేయడానికి నీవు అసమర్థుడవని నిజం కానే కాదు. ఎందుకంటే నీవు నిజంగా శక్తి లేని వాడవైతే నాలుగు తలల మధ్య మిక్కిలి దృఢంగా నిబద్ధమైన బ్రహ్మ యొక్క ఐదవ తల అప్రయత్నంగా అవలీలగా నీ చేతి గోటి కొనతో ఎలా తుంచివేయబడింది? బ్రహ్మతలనే తుంచివేసిన నీకు అతని వ్రాతను తుడిచివేయడం కష్టం కాదు. అందుచేత భవధ్యాన వైముఖ్యము దురాశాపరత్వము అని రాయబడిన నా నుదుటి బ్రహ్మరాతను తొలగించమని ప్రార్థన.